breaking news చూస్తున్నాం. తనకు భద్రత కల్పించాలని తిరుపతికి చెందిన ఓ మహిళ సోషల్ మీడియా వేదికగా వేడుకుంటుంది. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ స్పందించి తనకు న్యాయం జరిగేలా చూడాలని కోరుతోంది. టీటీడీలో ఉద్యోగం చేస్తున్న తన భర్త క్రాంతి కుమార్, kalakanda narayana, అతని కుమారుడు కలిసి తన దుకాణాన్ని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తుంది. టీటీడీ కేటాయించిన షాపును అక్రమంగా స్వాధీనం చేసుకునే ప్రయత్నం జరుగుతుందని ఆరోపిస్తుంది. టీటీడీ ప్రొసీడింగ్స్ రాకుండా అడ్డుకుంటున్నారని, తనకు తన బిడ్డకు జీవనాధారమైన దుకాణాన్ని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తుంది. తనకు ప్రాణహాని ఉందని ప్రభుత్వం రక్షణ కల్పించాలని కోరుతుంది. ఇప్పటికైనా తనపై హత్యాయత్నం జరిగిందని సదరు మహిళ చెబుతోంది. టీటీడీ ప్రొసీడింగ్స్ వెంటనే పూర్తి చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సెల్వం లైవ్ లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ సెల్వం, చెప్పండి.
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే చూసుకుంటే తిరుమలకి చెందిన జానకి అనే ఒక మహిళ భవానీ భక్తురాలు కూడా సంబంధించి కూడా చూసుకుంటే ఇటు సోషల్ మీడియా వేదికను అదేవిధంగా మీడియా ముందుకు వచ్చి కూడా ప్రధానంగా ఒక సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. తనకు ప్రాణహాని ఉంది అని చెప్పి కూడా ఇటు సోషల్ మీడియా అదేవిధంగా మీడియా ముందు కూడా వాపోయినటువంటి పరిస్థితి. చాలా మంది తన మీద దాడికి కూడా 2 సార్లు ప్రయత్నించారని, దీనికి సంబంధించి చూసుకుంటే తిరుమల టీటీడీకి చెందిన అంటే తన భర్త క్రాంతి రాయల్, అదేవిధంగా తన భర్త స్నేహితులైనటువంటి భాను రాయల్, అదేవిధంగా నారాయణ రాయల్ అనే వ్యక్తుల దగ్గర నుంచి తనకు ప్రాణహాని ఉందని, వీళ్ళకి సంబంధించి కూడా చూసుకుంటే ప్రధానంగా 2 పేర్లు అయితే కూడా ఆమె చెప్పినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి తిరుపతికి చెందిన డిప్యూటీ మేయర్ ముద్రగడ నారాయణ, అదేవిధంగా తిరుపతి తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి కూడా పరోక్షంగా వీళ్ళని ప్రోత్సహిస్తూ నా పైన కూడా దాడికి ఉసుగొల్పుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలోనే ఇదంతా జరుగుతుందని కూడా ఆమె ప్రధానంగా ఆరోపించినటువంటి పరిస్థితి. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే తనకు తిరుమలలో వాళ్ళ తండ్రి అంటే తను పుట్టక ముందు నుంచే తన తండ్రి కూడా ఒక దుకాణాన్ని పర్చేస్ చేసి తన పేరు మీద కూడా ఇది చేసినటువంటి పరిస్థితి. ఆ దుకాణాన్ని ఎలాగైనా వీళ్ళు స్వాధీనం చేసుకోవాలని ఇట్లాంటి కుట్రపూరితమైనటువంటి పన్నాగాలు కూడా పన్నుతున్నారని కూడా ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే టీటీడీ అధికారులు కూడా ఈ సమాచారం తీసుకెళ్లారని ఖచ్చితంగా అది తన వైపే మారుస్తామని చెప్పి కూడా టీటీడీ అధికారులు చెప్పినప్పటికీ తన భర్త ఎవరైతే క్రాంతి రాయలు ఉన్నాడో వాళ్ళు మాత్రం వీళ్ళతో ఈ భానురాయలు అదేవిధంగా నారాయణ రాయలతో కలుసుకొని తన పైన పదే పదే దాడికి ప్రయత్నిస్తున్నాడని, ఖచ్చితంగా దానికి వీళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉందని ముఖ్యంగా కూడా ఇటు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ కి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ట్వీట్ చేస్తూ కూడా ఆమె ఒక సోషల్ మీడియా వేదికగా కూడా పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇటు మీడియా ముఖంగా కూడా వచ్చి ఆమె నిన్నటి రోజు ఆమె బాధను కూడా వెళ్ళగట్టుకున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం కూడా ఇప్పుడు కాసేపటి క్రితమే ఆమెతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేశాము. ఈ ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిన తర్వాత కూడా ఆమె దుకాణాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇటు పోలీసు అధికారులు కూడా స్వాధీనం చేసుకొని ప్రస్తుతానికి ఈ తతంగం అంతా తేలే వరకు ప్రస్తుతానికి ఆ దుకాణాన్ని కూడా మూసివేస్తున్నామని చెప్పి కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఆమె ప్రధానంగా ఒకటే డిమాండ్ చేస్తుంది, తనకు అంటే తన భర్త ఎప్పుడో విడిపోయాడు, బట్ అతని దగ్గర నుంచి నేను ఈ ఎలాంటి డబ్బును కూడా నేను కోరలేదు, బట్ నాకున్నటువంటి ఏదైతే షాప్ ఉందో, మా నాన్న సంపాదించినటువంటి షాప్ ఉందో ఆ షాప్ని నేను రన్ చేసుకుంటున్నాను, దాన్ని ప్రశాంతంగా వదిలేయమని చెప్పి వేడుకుంటే కూడా దాన్ని పదే పదే కొంతమంది దగ్గర ఎవరైతే ఇప్పుడు ప్రస్తుత పార్టీ నేతలు ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా నన్ను బెదిరిస్తూ ఇటు నా పైన దాడికి చేస్తున్నారని కూడా ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది గగన. అయితే మాత్రం దీనిపైన పోలీసు అధికారులు కూడా చొరవ తీసుకొని దానికి న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఇటు సీఎంకి, అదేవిధంగా డిప్యూటీ సీఎంకి, మంత్రి నారా లోకేష్ కూడా ట్వీట్ చేస్తూ తన ప్రాణానికి రక్షణ కల్పించాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది గగన.
ఎస్ సెల్వం, తనకైతే ప్రాణహాని ఉందని కూడా చెప్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక పోలీస్ అధికారులు తనని ఏ విధమైన జాగ్రత్త చర్యలు తీసుకొని కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు?
రైట్ గా కూడా దీనికి చూసుకుంటే కూడా గతంలో అనేక మార్లు కూడా తన షాప్ పైన ఒక 30 మంది మహిళలు కూడా వచ్చి దాడి చేశారని, అదేవిధంగా సంబంధించి చూసుకుంటే ఆ టైంలోనే ఇటు 112కి కూడా నేను కాల్ చేశాను. అప్పుడు వెంటనే కూడా స్టేషన్ పిలిపించి నా భర్తని కావచ్చు నన్ను కావచ్చు పిలిపించి అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి పంపించే ప్రయత్నం అయితే చేశారే కానీ తనకి ఎలాంటి న్యాయం మాత్రం అక్కడ జరగలేదని కూడా ప్రధానంగా ఆరోపించినటువంటి పరిస్థితి. అటు తర్వాత కూడా ఇదే విధంగా మరోసారి కూడా జరిగింది. అప్పుడు కూడా ఇదే విధంగా 112కి నేను కాల్ చేయడం జరిగిందని చెప్పి కూడా ఆమె చెప్పినటువంటి పరిస్థితి. రీసెంట్ గా అంటే నిన్నటి రోజున మీడియా ద్వారా ఆమె బాధను వెల్లగుప్పించుకునే సమయంలో కూడా ఇటు తిరుమలలో వచ్చి పోలీసులు వచ్చి తన షాప్ ని కూడా మూసివేసి ఈ తతంగం అంతా తేలేంత వరకు కూడా ఈ షాప్ ను తెరవడానికి లేదని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కానీ ఈ మహిళ మాత్రం ఒకటే ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి, ఆ దుకాణంలో నుంచి ఏదైనా 10 రూపాయలు చేరితేనే నా బిడ్డను నేను పోషించుకోగలుగుతాను కాబట్టి ఖచ్చితంగా నాకు దుకాణాన్ని హ్యాండ్ ఓవర్ చేసి తదుపరి చర్యలు ఏదున్నా కూడా తీసుకోవాలని కూడా ప్రధానంగా చెబుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి చోటా మోటా నాయకుల దగ్గర కూడా తనకి న్యాయం జరగదు కాబట్టి నేను వీళ్ళని ట్వీట్ చేస్తూ కూడా నేను నా రక్షణ కోరుకున్నట్టు కూడా ఆమె తెలుపుతున్నటువంటి పరిస్థితి.
Right Selvam, thank you for the update.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.